నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeaches Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో December 2017 World Rapid and Blitz ఛాంపియన్షిప్లో 3 days rapid అయిపోయిన తర్వాత బ్లిట్స్ ఫస్ట్ డే మ్యాగ్నస్ కార్ల్సన్కి రష్యన్ గ్రాండ్ మాస్టర్ అయిన ఎర్నెస్టో ఇనర్కియావ్కి జరిగిన మ్యాచ్ గురించి వివరిస్తాను. మీరు చెస్లో అంతా చూసేసి అంతా వినేసి ఉంటారు అనుకుంటే ఈ వీడియోలో మీరు చెస్లో ఎప్పుడు విననిది చూడనిది వినబోతున్నారు. ఆ ట్విస్ట్ గేమ్ చివరిలో జరుగుతుంది కాబట్టి ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. మ్యాగ్నస్ కార్ల్సన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు, ఎర్నెస్టో ఇనర్కియావ్ బ్లాక్ పీసెస్తో ఆడుతున్నారు. E4, C5, A3, Mengarini variation, knight C6, B4, C captures B4, A captures B4, knight captures B4. Carlsen ఒక పాన్ని సాక్రిఫైస్ చేశారు. D4. Carlsen చూడండి, ఇంపార్టెంట్ స్క్వేర్స్ అయిన సెంటర్ స్క్వేర్స్ని కార్ల్సన్ ఇప్పుడు కంట్రోల్ చేస్తున్నారు ఈ 2 పాన్స్తో. ఇది బేసిక్గా ఓపెనింగ్లో రూల్, సెంటర్స్ని కంట్రోల్ చేయమని. మ్యాగ్నస్ కార్ల్సన్ అదే చేస్తున్నారు. D5, C3. ఇప్పుడు ఆ నైట్ని అక్కడ నుంచి వెళ్ళగొట్టేస్తున్నారు. Knight C6, E captures D5, queen captures D5, knight A3, bishop F5, knight B5. ఈ మూవ్తో కార్ల్సన్ నైట్ C7 మూవ్తో అంటే బ్లాక్ కింగ్ని బ్లాక్ క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. అంటే ఫోర్క్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు Magnus Carlsen. Rook C8 defending. ఈ మూవ్తో ఇనర్కియా నైట్ ఫోర్క్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. Knight captures A7, driving back the sacrificed pawn. Knight captures A7, rook captures A7, E5, knight F3, E captures D4, knight captures D4, bishop back to D7, knight B5. Carlsen తన క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. కార్ల్సన్ స్టైలే అంతా. అతను ఎప్పుడు క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకొని డైరెక్ట్గా ఎండ్ గేమ్కి వెళ్ళిపోవడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఎండ్ గేమ్లో కార్ల్సన్ ఓడిపించడం చాలా కష్టం. ఎందుకంటే ఎండ్ గేమ్లో కార్ల్సన్ని ఎండ్ గేమ్ బీస్ట్గా గుర్తిస్తారు అందరూ. Queen captures d1 comes with check. King captures d1, bishop c6, pressuring the g2 pawn. అంటే g2 pawn మీద ఒత్తిడి పెడుతున్నారు. బిషప్ d3. ఇది చాలా నైస్ మూవ్. ఇది బ్లిట్స్ గేమ్లో ఈ మూవ్ ఆడడం ఇంకా బాగుంది. కాకపోతే ఇప్పుడు కానీ బ్లాక్ G2 పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్తే బ్లాక్ చెక్మేట్ అయిపోతున్నారు. అది ఎలాగో చూద్దాం. Bishop captures G2, rook E1 check, king D8, bishop F5, rook C5, rook A8 check, rook C8, rook captures C8 checkmate. చూసారా, బ్లాక్ కానీ G2లో ఆ పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్తే ఇలా జరుగుండేది. బ్యాక్ వద్దాం. బిషప్ D3. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన move bishop C5, rook E1 check, knight E7, bishop A3. Ernesto C5లో ఈ బిషప్ని మూవ్ చేసినప్పుడు ఆయన ఈ F2 పాన్ని అలాగే A7లో ఉన్న ఈ రుక్ని అటాక్ చేశారు. దానికి పరిష్కారం మ్యాగ్నస్ కార్ల్సన్ ఇప్పుడు వేశారు, అదే బిషప్ A3. ఇప్పుడు ఎర్నెస్టో బిషప్ A7లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Bishop captures rook A7, rook captures E7 comes with check, king D8, knight captures A7. ఈ పొజిషన్లో వైట్కే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది. ఇక్కడ నుంచి విన్ దాకా తీసుకెళ్ళడం మ్యాగ్నస్ కార్ల్సన్ పెద్ద కష్టమేం కాదు, ఎందుకంటే ఈ పొజిషన్లో వైటే బెటర్గా ఉంది. బ్యాక్ వద్దాం. Bishop A3, bishop captures A3, rook captures A3, rook D8, knight D4. ఈ రుక్ అటాక్ని ఆఫ్ చేస్తున్నారు ఈ మూవ్తో knight. King D7, rook back to A7. ఇప్పుడు కూడా C6లో ఉన్న బిషప్ G2 పాన్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Bishop captures G2, F3, rook B8, bishop B5 comes with check, king D8, rook A2, bishop H3, rook D2. ఇప్పుడు ఇక్కడ నుండి నైట్ కానీ ఈ స్క్వేర్ కానీ ఈ స్క్వేర్ కానీ మూవ్ అయితే అది రుక్ నుండి డిస్కవర్డ్ అటాక్ అవుతుంది. అలాగే ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ రుక్ ఈ నైట్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇంత ప్రెషర్, గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇది ఒక బ్లిట్స్ గేమ్. బ్లిట్స్ గేమ్లో ఇంత ప్రెషర్ని తట్టుకోవడం చాలా కష్టం. బ్లాక్కి అంతసేపు ఆలోచించుకోవడానికి టైం కూడా ఉండదు. బ్యాక్ వద్దాం. Rook A7, rook H E8, ఇంకో రుక్ని డెవలప్ చేసుకున్నారు. కింగ్ C2, కింగ్ని D5 నుంచి మూవ్ చేశారు. King C7, rook B1, rook B8, F3, G2 పాన్ని capture చేసుకోవడానికి మ్యాగ్నస్ కార్ల్సన్ అవకాశాన్ని ఇవ్వట్లేదు. Knight D5, knight captures C6, king captures C6, bishop B5 comes with check. ఇది వెంటనే ఎక్స్చేంజ్ని తిరిగి వదిలేండి. King B6, Carlsen A7 rook attack ఉంది. ఇప్పుడు rook captures B7 comes with check. ఈ పొజిషన్ వైట్కే ఫేవరబుల్గా ఉంది, కానీ ఈ పొజిషన్లోనే ఒక ట్విస్ట్ జరుగుతుంది.
అదేంటో చివరిలో చెప్తాను. ఇక్కడ నుండి ఒకవేళ ఆ ఇన్సిడెంట్ జరగకపోతే ఇక్కడ నుండి గేమ్ ఎలా సాగేదో చూద్దాం. King captures b7, bishop captures e8, king c7, rook captures b8, king captures b8, bishop captures f7. Magnus Carlsen 2 pawn అప్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ నుండి విన్ దాకా తీసుకెళ్ళడం మ్యాగ్నస్ కార్ల్సన్కి పెద్ద కష్టమేం కాకపోవచ్చు. కాకపోతే ఈ వీడియో చూపిస్తుంది దీనికోసం కాదు. ఈ పొజిషన్లో రుక్ క్యాప్చర్స్ b7 check. ఈ పొజిషన్లో ఎర్నెస్టో చెక్లో ఉన్నారు. కానీ ఎర్నెస్టో ఆడిన మూవ్ knight e3 check. Ernesto అతనే తనకు తాను చెక్లో ఉన్నప్పుడు ఆయన కింగ్ని మూవ్ చేయకుండా లేకపోతే ఆ రుక్ని క్యాప్చర్ చేయకుండా ఆడిన మూవ్ మ్యాగ్నస్ కార్ల్సన్కి నైట్ e3తో చెక్ చెప్పారు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆలోచించకుండా అతని కింగ్ని d3 స్క్వేర్కి మూవ్ చేస్తారు. అసలు ఎర్నెస్టో ఆడింది ఇల్లీగల్ మూవ్, కానీ దాన్ని క్లెయిమ్ చేయకుండా మ్యాగ్నస్ కార్ల్సన్ ఇంకో ఇల్లీగల్ మూవ్ ఆడారు. అప్పుడు ఎర్నెస్టో ఆర్బిటర్ని పిలిచి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇల్లీగల్ మూవ్ ఆడారు అని కంప్లైంట్ చేసి ఆయనకి రావాల్సిన పాయింట్ తీసుకున్నారు. కాబట్టి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇలా ఓడిపోయారు. అదే కానీ ఎర్నెస్టో నైట్ e3 check చెప్పినప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ టైంని స్టాప్ చేసేసి ఆర్బిటర్ని పిలిచి ఎర్నెస్టో ఇలా ఇల్లీగల్ మూవ్ ఆడారు అంటే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కే పాయింట్ వచ్చి ఉండేది. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ అలా చేయలేదు. మ్యాగ్నస్ కార్ల్సన్ మైమర్చిపోయినట్టున్నారు ఈ మ్యాచ్లో. సో ఆయన చెక్ని చూడగానే ఆయన కింగ్ని మూవ్ చేస్తారు. సో ఇది మ్యాగ్నస్ కార్ల్సన్ మిస్టేక్ అయిపోయింది. కాబట్టి ఈ గేమ్ నుంచి మనం నేర్చుకునేది ఏంటి అంటే చెస్ రూల్స్ ఏ కాకుండా టోర్నమెంట్స్ రూల్స్ కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. అది ఈ మ్యాచ్ నుంచి మనం బాగా నేర్చుకున్నాం. ఇది మంచి గుణపాఠం మనందరికీ కాదు మ్యాగ్నస్ కార్ల్సన్కి కూడా. కాబట్టి ఈ విధంగా మ్యాగ్నస్ కార్ల్సన్ ఇల్లీగల్ మూవ్ వల్ల, అది కూడా ఆ ఇల్లీగల్ మూవ్ ఎర్నెస్టో ఆడి మ్యాగ్నస్ కార్ల్సన్ తర్వాత మైమర్చిపోయి ఆయన కింగ్ D3 ఆడడం వలన మ్యాగ్నస్ కార్ల్సన్ కూడా ఇల్లీగల్ మూవ్ అయిపోయింది. సో ఈ విధంగా మ్యాగ్నస్ కార్ల్సన్ తన జీవితంలో ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ video 2017 December world rapid and blitz టోర్నమెంట్లో జరిగిన ఒక మ్యాచ్. ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడు జీవితంలో వినుండని ఇన్ఫర్మేషన్ ఒక కానీ మీకు కానీ నేను ఇచ్చుంటే ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.